జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాంగతాః. పరమసిద్ధిని అంటే మోక్షాన్ని పొందిన మహాత్ములు నన్ను చేరి దుఃఖస్థానము అనిత్యము అయిన పునర్జన్మను పొందరు. ఏది ఇక్కడ రెండు విశేషణాలు ఉన్నాయి. ఒకటి దుఃఖాలయము, మరొకటి అశాశ్వతము. దుఃఖాలయము ఈ ప్రపంచము మూడు తాపత్రయాలతో నిండింది. 100కి 100% నిండిన తాపత్రయాలతో దుఃఖాలయం ఇది. మనం ఇక్కడ నేను ఎక్కడ ఈ ప్రాంగణంలో కూర్చున్నాను అనుకుంటున్నారు? దేవాలయ ప్రాంగణంలో. సాధారణంగా మన బేస్మెంట్ హాల్లో, కింది హాల్లో కూర్చొని ఉపన్యాసం జరుగుతుంది, అక్కడే సత్సంగాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ ప్రాంగణంలో, ఈ హాల్లో కేవలం జపము, ధ్యానము, ఆరతి, ఉత్సవ పూజలు జరుగుతూ ఉంటాయి, డిస్టర్బ్ అవ్వకూడదు అని. అయితే ఎవరు లేని సందర్భంలో ఇక్కడ ఈ యొక్క రెస్ట్రిక్షన్స్, ఇంకా కొన్ని నియమాలు ఉంది కాబట్టి భక్తులందరూ లోపల రాలేరు కాబట్టి దేవాలయంలోనే కూర్చొని, భగవత్ సాన్నిధ్యంలో కూర్చొని, దేవాలయము అంటే ఈ భవనాన్ని మనం దేవాలయం అంటాం. మీ ఇల్లుని దేవాలయం అనరు, ఎందుకంటే అక్కడ దేవాలయం సంబంధించిన పనులో లేక పూజలో సత్సంగం జరగదు. అది కూడా సిమెంట్ బిల్డింగే, ఇది సిమెంట్ బిల్డింగే. ఇక్కడ ఇటుకలు, ఇక్కడ వేరే ఇసుకతో కట్టింది, ఇనుప ఇది కట్టిందే. అయితే ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఈ ప్రపంచాన్ని శ్రీకృష్ణుడు ఏం బోధిస్తూ ఏమి సూచిస్తున్నాడు? అశాశ్వతము, దుఃఖాలయము, అది భౌతికము, అది దైవికము, ఆధ్యాత్మికము. ఈ మూడు తాపత్రయాలతో కూడిన ఒక లోకం ఇది, ఒక ఆలయం ఇది. ఈ ఆలయంలో మళ్ళీ మళ్ళీ పుడతామా, మళ్ళీ మళ్ళీ వస్తామా, మళ్ళీ మళ్ళీ దుఃఖాన్ని అనుభవిస్తామా? అంత బాగుంటుందా? అంత రుచిగా ఉంటుందా? మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం. రెండు విశేషణములు ఉన్నాయి ఈ ప్రపంచానికి. నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాంగతాః. దుఃఖస్థానము అనిత్యము అయిన పునర్జన్మను పొందరు. మళ్ళీ రిటర్న్ టికెట్ లేదు అంటాడు ఇక్కడ. మళ్ళీ తిరిగి మనం టికెట్ కొనుక్కునే అవసరం లేదు. పరమసిద్ధిని అంటే మోక్షాన్ని పొందిన మహాత్ములు నన్ను చేరి, ఇక్కడి నుంచి వాళ్ళకి మోక్ష మార్గము, ఇక్కడి నుంచి అమృతత్వము, ఇక్కడి నుంచి ఆ ఒక పరమపదాన్ని వీరు పొందుతారు.
అందుకే శ్రీరామకృష్ణులు అన్నారు ఒకసారి, ఈ ప్రపంచం శాశ్వతమైతే, ఈ ప్రపంచం సత్యమైతే, మన సమాజం అనేది ఒక సత్యమైతే, కామార్పుకుర్ని బంగారంతో నింపి పెట్టేస్తాను అని శ్రీరామకృష్ణ ఘోషించారు. ఇది కాదు కాదు కాబట్టి, శాశ్వతము కాదు కాబట్టి అలాంటి పని ఆయన చేయలేదు. ఏది శాశ్వతమో, ఏది సత్యమో దాన్ని పాటించండి. భగవంతుడు ఒకడే శాశ్వతము, వేరే అన్ని అశాశ్వతము అని శ్రీరామకృష్ణులు ఒత్తి ఒత్తి మళ్ళీ చెప్పారు. మహేంద్రనాథ్ గుప్తకి చెప్పారు, స్వామి వివేకానందుల వారికి చెప్పారు, శ్రీమాత శారదాదేవి గారికి ఆవిడ శిక్షణా సమయంలో బోధించారు, వేరే మా గృహస్థ భక్తులకి బోధించారు, సన్యాశిష్యులకి కూడా శ్రీరామకృష్ణ. ఏది శాశ్వతం, ఏది పర్మనెంట్, ఏది సత్యం, ఏది నిత్యం? అమ్మ ఒకటే నిత్యం. అమ్మ సాన్నిధ్యంలో ఉండడమే శాశ్వతం. ప్రపంచమంతా దుఃఖంతో నిండింది. కాతే కాంత కస్తే పుత్ర సంసారోయపి అతీవ విచిత్ర పునరపి జననం పునరపి మరణం అని శంకరాచార్యులు మళ్ళీ మళ్ళీ దాన్ని భజగోవింద స్తోత్రంలో బోధించారు కదా. మనం పఠిస్తూ ఉంటాం, పాడుతూ ఉంటాం, అయితే దాని తాత్పర్యం తెలియకుండా చేస్తాం. అందుకే అది రాగమాలికతో పాడిస్తాం, మనం చాలా బాగుంది అని వెళ్తాం. అయితే దాని వెనకాల ఉండే ఆ సైంటిఫిక్ మీనింగ్, దాంట్లో వెనకాల ఉండే ఆధ్యాత్మిక తత్వాన్ని మనం గుర్తిస్తే కొంచెం ఈ దుఃఖాలయం నుండి సుఖాలయం వైపు వెళతాం, దేవుడి వైపు వెళతాం.